నమస్కారం మిత్రులారా, Daily jathakam ఛానల్కు స్వాగతం. ప్రతిరోజూ మీ జీవితంలో రాబోయే మార్పులు, మీ రాశి ప్రకారం అదృష్టం ఎలా ఉండబోతుంది, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ధనం వంటి అన్ని ముఖ్యమైన విషయాలపై స్పష్టమైన విశ్లేషణతో కూడిన రాశి ఫలితాలను ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం. గ్రహగతులు మీపై చూపే ప్రభావం ఏమిటి, ఈరోజు చెయ్యాల్సిన పనులేవి, జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు ఏమిటి అనే వివరాలను సులభంగా అర్థమయ్యే విధంగా చెప్పడం మా లక్ష్యం. మీరు మీ రోజు మంచి దిశలో మొదలు పెట్టాలంటే, రాబోయే రోజులకు ముందస్తు సూచనలు తెలుసుకోవాలంటే Daily jathakam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీ రాశి ఫలితాలు మీకు ఎంతవరకు అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోండి. మీ జీవితానికి సరైన మార్గదర్శనం ఇక్కడే లభిస్తుంది.
పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు రోజులలో కుంభరాశివారికి మానసికంగా కొంత ఒత్తిడి, ఆలోచనల భారం కనిపించినప్పటికీ అదే సమయంలో ఆ ఒత్తిడిని జయించే అంతర్గత శక్తి, ఆత్మవిశ్వాసం బలంగా పనిచేస్తాయి. ముఖ్యంగా పదవ తేదీ నుంచి మీ ఆలోచనలు స్పష్టతను సంతరించుకొని ఏ పని ముందుగా చెయ్యాలి, ఏది తరువాత చెయ్యాలి అనే విషయంపై క్లారిటీ ఏర్పడుతుంది. ఇప్పటివరకు వాయిదా వేసుకుంటూ వచ్చిన ముఖ్యమైన పనులు ఒక్కొక్కటిగా గుర్తుకు వచ్చి వాటిని పూర్తి చెయ్యాలనే తపన పెరుగుతుంది. కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు ఈ సమయంలో కొద్దిగా భారంగా అనిపించవచ్చు. కాని మీరు చూపించే సహనం, వివేకం వల్ల ఇంట్లోని పరిస్థితులు మీ చేతిలోనే ఉంటాయి. పెద్దల మాటలకు విలువ ఇస్తే సమస్యలు పెద్దవిగా మారకుండా ముందే పరిష్కారం దొరుకుతుంది. అనవసరమైన ఆందోళనలను దూరం పెట్టి ప్రశాంతంగా ఆలోచిస్తే ప్రతి సమస్యకు మార్గం కనిపిస్తుంది. పదకొండవ తేదీ నాటికి మనసులో ఉన్న భయాలు క్రమంగా తగ్గి ధైర్యం పెరుగుతుంది. పన్నెండవ తేదీకి మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవే అనే నమ్మకం కలుగుతుంది. పదమూడవ తేదీకి మానసికంగా ఒక స్థిరత్వం ఏర్పడి భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టితో ముందుకు సాగగలుగుతారు. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి మానసిక పరీక్షలతో పాటు వాటిని దాటి చెల్లే శక్తిని కూడా ఇచ్చే రోజులుగా నిలుస్తాయి.
ఈ నాలుగు రోజులలో కుంభరాశివారికి ఉద్యోగం, వ్యాపారం లేదా చదువుకు సంబంధించిన విషయాల్లో కీలక మార్పులు, కొత్త ఆలోచనలు మనసులో బలంగా కదలాడతాయి. ముఖ్యంగా పదవ తేదీ నుంచి మీ పనితీరుపై మీరు మరింత శ్రద్ధ పెట్టడం మొదలుపెడతారు. గతంలో చేసిన శ్రమకు ఫలితం ఎప్పుడు వస్తుందో అనే ఆలోచన ఉన్నప్పటికీ అదే సమయంలో మీ ప్రయత్నాలు వృధా కావు అనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. పదకొండవ తేదీ నాటికి పై అధికారుల నుంచి మెచ్చుకోలు, ప్రోత్సాహం లేదా బాధ్యత పెరిగే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులకు కొత్త కస్టమర్లు, కొత్త ఒప్పందాల గురించి చర్చలు జరగవచ్చు. అయితే ఏ విషయమైనా తొందరపాటుగా నిర్ణయం తీసుకోకుండా ప్రతి అంశాన్ని రెండుసార్లు ఆలోచించడం చాలా అవసరం.
సహోద్యోగులతో లేదా భాగస్వాములతో చిన్న అపార్థాలు ఏర్పడే సూచనలు ఉన్నా మీరు మృదువుగా మాట్లాడితే అవి పెద్ద సమస్యలుగా మారవు. పన్నెండవ తేదీకి మీ ప్రతిభ, తెలివితేటలు ఇతరుల దృష్టికి రావడంతో మీపై నమ్మకం పెరుగుతుంది. పదకొండవ తేదీ నాటికి మీరు చేస్తున్న పని సరైన దారిలోనే ఉందనే సంతృప్తి కలిగి భవిష్యత్తు ప్రణాళికలను స్పష్టంగా వేసుకునే అవకాశముంటుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి కెరీర్ పరంగా ముందడుగు వేసే శక్తిని, అవకాశాలను ఇచ్చే రోజులుగా కనిపిస్తున్నాయి.
కుంభరాశివారికి ధన సంబంధిత విషయాల్లో ఆలోచనలు ఎక్కువగా తిరుగుతాయి. ఖర్చులు ఒకవైపు పెరుగుతున్నట్టుగా అనిపించినా మరోవైపు ఆదాయం వచ్చే మార్గాలు కూడా క్రమంగా తెరుచుకుంటాయి. ముఖ్యంగా పదవ తేదీ నుంచి డబ్బును ఎలా నిల్వ చెయ్యాలి, ఎక్కడ ఖర్చు తగ్గించాలి అనే విషయాలపై స్పష్టత ఏర్పడుతుంది. పదకొండవ తేదీ నాటికి అనుకోని ఖర్చులు ఎదురైనా మీరు ముందే కొంత జాగ్రత్త తీసుకోవడం వల్ల పెద్ద ఇబ్బంది ఉండదు. పన్నెండవ తేదీకి పాత బాకీడు, నిలిచిపోయిన డబ్బు లేదా ఎవరో ఇవ్వాల్సిన మొత్తం చేతికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ మనసుకు ఊరటను కలిగిస్తుంది. అయితే పెట్టుబడులు, అప్పులు లేదా పెద్ద లావాదేవీల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. పదమూడవ తేదీ నాటికి ఆర్థికంగా ఒక స్థిరత్వం వచ్చినట్టుగా అనిపించి భవిష్యత్తు అవసరాల కోసం చిన్న పొదుపు మొదలు పెట్టాలనే ఆలోచన బలపడుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశివారికి డబ్బు విషయంలో జాగ్రత్తతో పాటు కొంత ఆశను కూడా ఇచ్చే రోజులుగా నిలుస్తాయి.
జీవితం మరియు వ్యక్తిగత సంబంధాలు భావోద్వేగాలతో నిండినట్లుగా ఉంటాయి. ముఖ్యంగా పదవ తేదీ నుంచి మీ మాటలు, మీ నిర్ణయాలు ఇంట్లోను వారిపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు ఉండటంతో ప్రతి విషయం చెప్పేటప్పుడు, స్పందించేటప్పుడు కొంచెం ఆలోచన అవసరం. చిన్న మాట కూడా పెద్ద అర్థం తీసుకునే పరిస్థితులు ఉండవచ్చు కాబట్టి సహనం చాలా కీలకం. పదకొండవ తేదీ నాటికి కుటుంబ సభ్యులతో ఉన్న చిన్న అపార్థాలు బయటకు రావచ్చు. కానీ మీరు ప్రశాంతంగా మాట్లాడితే అవి వెంటనే పరిష్కారమవుతాయి. పన్నెండవ తేదీకి ఇంట్లో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆ సమయంలో పెద్దల సలహా తీసుకుంటే సరైన మార్గం దొరుకుతుంది. పదమూడవ తేదీ నాటికి కుటుంబంలో శుభవార్త వినే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సోదరులు, సోదరీమణులు లేదా సన్నిహిత బంధువులతో సంబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో ప్రశాంతత, పరస్పర అవగాహన పెరిగి మీ మనస్సుకు సంతోషం కలుగుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి కుటుంబ సంబంధాలను బలపరుచుకునే అవకాశం ఇచ్చే రోజులుగా ఉంటాయి.
ఈ నాలుగు రోజులలో కుంభరాశి వారికి ఆరోగ్య విషయాలు కొంత ప్రాధాన్యతగా మారతాయి. ముఖ్యంగా పదవ తేదీ నుంచి శారీరక అలసట, మానసిక ఒత్తిడి లేదా నిద్రలేమి వంటి చిన్న సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలున్నాయి. పనిభారం ఎక్కువగా ఉండటం వల్ల శరీరం చెప్పే సంకేతాలను పట్టించుకోకపోతే ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంటుంది.
పదకొండవ తేదీ నాటికి సమయానికి భోజనం చేయకపోవడం లేదా నీరు తక్కువగా తాగడం వల్ల బలహీనత అనిపించవచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరం. పన్నెండవ తేదీకి మీరు మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టడం ప్రారంభిస్తారు. చిన్న నడక, యోగా, ధ్యానం లేదా శ్వాసాభ్యాసం అలవాటు చేసుకుంటే మానసిక ప్రశాంతతతో పాటు శారీరక ఉత్సాహం కూడా పెరుగుతుంది. పదమూడవ తేదీ నాటికి ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతున్నట్టు అనిపించి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాత ఆరోగ్య సమస్యలున్నవారు ఈ రోజుల్లో నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ సలహా తీసుకుంటే మంచిది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తతో పాటు మంచి అలవాట్లు ఏర్పరుచుకునే అవకాశం ఇచ్చే రోజులుగా ఉంటాయి.
కుంభరాశివారికి ఆత్మవిశ్వాసం క్రమంగా పెరుగుతూ జీవితంపై ఒక కొత్త దృష్టికోణం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పదవ తేదీ నుంచి మీలో దాగి ఉన్న సృజనాత్మకత, ఆలోచనాశక్తి బయటకు రావడం మొదలవుతుంది. మీరు చేసే పనుల్లో దేవుడిపై నమ్మకం, మీపై విశ్వాసం కలిసి మంచి ఫలితాలను అందిస్తాయి. పదకొండవ తేదీ నాటికి మీ నిర్ణయాలపై సందేహాలు తగ్గి నేను చెయ్యగలను అనే ధైర్యం బలపడుతుంది. పన్నెండవ తేదీకి మీ ప్రయత్నాలకు అనుకూల ఫలితాలు రావడంతో మనస్సులో సంతృప్తి పెరుగుతుంది. శుభకార్యాలు ప్రారంభించడానికి లేదా కొత్త ప్రణాళికలకు శ్రీకారం చుట్టడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పదమూడవ తేదీ నాటికి భవిష్యత్తుపై స్పష్టమైన లక్ష్యాలు ఏర్పడి మీరు తీసుకునే ప్రతి అడుగు సరైన దారిలోనే ఉందనే నమ్మకం కలుగుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి అదృష్టం కంటే ఎక్కువగా వారి ప్రయత్నాలే విజయాన్ని తెచ్చిపెట్టే రోజులుగా నిలుస్తాయి.
మిత్రులారా, కుంభరాశి వారికి సంబంధించిన ఈ రోజు రాశి ఫలితాలు మీకెలా అనిపించాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఉపయోగపడితే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో కూడా షేర్ చేయండి. ఇలాంటి రోజురోజు రాశి ఫలితాలు, వార ఫలితాలు, ప్రత్యేక జాతక విశ్లేషణలు మిస్ కాకుండా ఉండాలంటే Daily jathakam ఛానల్లు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో త్వరలోనే మీ ముందుకొస్తాం. అప్పటి వరకు దేవుడి ఆశీస్సులతో మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, విజయవంతంగా విజయవంతంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. నమస్కారం.